మేము S S C batch ninety seven ninety eight Maddigatla Mojerla వాళ్ళం. దగ్గర దగ్గర ఒక ఫైవ్ ఇయర్స్ నుండి ప్రతి ఇయర్ కంపల్సరీ ఏదో ఒక అనాథాశ్రమం కావచ్చు, వృద్ధాశ్రమం కావచ్చు, ప్రతి ఇయర్ పోయి అక్కడ ఖచ్చితంగా ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ Matrudevobhava అనాథాశ్రమంకి ఈరోజు మా వంతుగా, అదేవిధంగా మా మిత్రుడు Rajasekhar Reddy twenty fifth anniversary day సందర్భంగా మేము ఇక్కడ ఇక్కడ ఉన్న వృద్ధులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఎవరికైనా అన్నదాన కార్యక్రమం చేసి, అదేవిధంగా మా వంతుగా, మా ఎస్ఎస్సి బ్యాచ్ వంతుగా గజం భూమికి పదివేల రూపాయలు ఇ- ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి, ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి ఇంతమందిని మంచి సేవా దృక్పథంతో ఇంత పెద్ద ఆశ్రమాన్ని నడుపుతున్న మన గిరి ముదిరాజ్ అన్నగారికి మా ఎస్ఎస్సి తరపు నుండి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.